Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో క్రిస్పీగా అరటికాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. అరటికాయ ఫ్రై నార్మల్గా కాకుండా ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మనం హ్యాండ్స్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేతులకు నూనె రాసుకోవడం వల్ల అరటికాయ కట్ చేసినప్పుడు చేతులకి జిగురు అలాగే నల్లగా కూడా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా అరటికాయకున్న తొడుముల్ని తీసేసుకోవాలి. నేను మూడు అరటికాయలను తీసుకున్నాను. ఇప్పుడు వీటికి పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. అరటికాయని ఇలా పీల్ చేసేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ అరటికాయ తొక్కలతో కూడా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ అరటికాయని ముందుగా సగానికి కట్ చేసి తర్వాత మరలా దానిని సగానికి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్ సైజులో కట్ చేసుకుంటే మనకు ఈ ఫ్రై అన్నది బాగా ఫ్రై అవుతుంది. లేదంటే ఒక్కొక్క ముక్క ఫ్రై అయ్యి ఒక్కొక్క ముక్క పచ్చిగా ఉంటుంది, తినడానికి అంత బాగుండదు. అందుకని ఇలా అన్నీ కూడా ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలను కట్ చేసుకున్న వాటిని వాటర్లో ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళల్లో వేసుకుని ఈ అరటికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో మధ్యలోకి స్టాండ్ పెట్టి పైన ఇలా స్టీమ్ చేసుకునే ఈ చిల్లుల గిన్నెని పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఈ అరటికాయ ముక్కల్ని వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇలా మనం స్టీమ్ చేసుకోవడం వల్ల అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు అన్నిటినీ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే కనుక మనకు ఈ అరటికాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది. మనం ఇలా ఫోర్క్ పెట్టి గుచ్చి చూస్తే స్మూత్గా గుచ్చుకుపోవాలి. మనకి అరటికాయ ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దళసరి మూకుడు తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం అరటికాయ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు దినుసులు అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పోపు దినుసుల్లోకి అరటికాయ ముక్కలు వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపు కదపకపోతే కనుక అడుగు పట్టేస్తాయి అరటికాయ ముక్కలు. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుని అరటికాయ ఫ్రైలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇప్పుడే వేసేసుకోవాలి. అప్పుడే మనకు అరటికాయ గమ్మున ఫ్రై అవుతుంది. ఈ ఫ్రై కంపల్సరీ మనకు ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. చూసారా, నాకు ఎయిట్ మినిట్స్కి ఇలా ఫ్రై అయింది బాగాను. ఇప్పుడు అరటికాయ ముక్క బాగా ఫ్రై అయిందో లేదో టెస్ట్ చేద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో, పర్ఫెక్ట్గా కూడా ఉంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ అరటికాయ ఫ్రైలోకి మనం వేపుడు శనగపప్పు పొడిని వేసుకోవాలి. పుట్నాల పప్పు తీసుకుని చిన్న మిక్సీ జార్లో కొద్దిగా వేసుకుని ఇలా పౌడర్లా చేసుకుని వేసుకోవచ్చు. ఈ ఫ్రైకి ఇలా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత వన్ టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మనకు ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ పుట్నాల పప్పు పొడుము అలాగే కారం లాస్ట్లోనే వేసుకోవాలి, లేదంటే కారం మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనం స్టవ్ ఆపేసే ముందే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ అరటికాయ ఫ్రై మనకు రసం, సాంబారు, పప్పులోకి సైడ్గా పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా తింటే కనుక ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.